వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆనంద ఇన్వైట్ చేస్తుంది కదా విశ్వనాథం వాళ్ళ ఫ్యామిలీని, ఇలా కొత్త షాప్ ఓపెనింగ్ అని, నా కోడల్ని ఖచ్చితంగా తీసుకురావాలి అన్నట్టుగా. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఫంక్షన్ అయితే ఇక ఫంక్షన్ షాప్ ఓపెనింగ్కి విశ్వనాథం ఫ్యామిలీ మొత్తం అనన్య, శరణ్య అందరూ వస్తారు. ఇక ఆనంద చాలా హ్యాపీగా ఇక షాప్ ఓపెనింగ్ చేస్తూ ఉంటుంది. రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. ఇక అక్కడే దర్శన్ కూడా ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ వైపే చూస్తూ సిగ్గుపడుతూ మొత్తానికి రిబ్బన్ కటింగ్ అవడంతో ఇక అందరూ షాప్లోకి ఎంటర్ అవుతారు. ఆ తర్వాత పంతులు గారు టెన్షన్ పడుతూ ఉంటే ఇక అక్కడే దర్శన్, అటు లీలావతి, ఆనంద, శరణ్య ఉంటారు. ఇక పంతులు గారిని అడుగుతాడనమాట దర్శన్, ఎందుకు అలా ఉన్నారు అనగానే ఇక పంతులు గారు చెప్తారు, అది మీరు చెప్పారు కదండి కంచి నుంచి అమ్మవారి విగ్రహం తీసుకొచ్చారు, అమ్మవారి ముందు ఇలాగ బట్టలు పెట్టి పూజ చేసి మరి వచ్చిన కస్టమర్స్కి ఇద్దాం అన్నట్టుగా, అయితే అమ్మవారి విగ్రహం కనిపించట్లేదండి పంతులు గారు అలా చెప్పేసరికి ఆనంద షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు శరణ్య అంటుంది అక్కడ ఉన్న మేనేజర్తోని, అదేంటి అమ్మవారి విగ్రహం తెప్పించారు కదా మీరు, పొద్దున షాప్ ఓపెన్ చేసినప్పుడు లేదా అమ్మవారి విగ్రహం అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు మేనేజర్, లేదండి మేము పొద్దున షాప్కి వచ్చిన సరికే అప్పటికే అమ్మవారి విగ్రహం లేదు అని అతను చెప్తాడు. అప్పుడు శరణ్య అంటుంది ఆనందతోని, అమ్మవారి విగ్రహం లేదు అని జనాలకి తెలిస్తే మీరు చెప్పిన మాట అబద్ధమని అందరూ అనుకుంటారు, నమ్మకం పోతే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం, అందుకే ఆంటీ ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి, మీరే ఆలోచించండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది ఆనందాన్ని. ఈ ఆనంద ఏం చేయబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.